హలో అండి, ఈరోజు మనమైతే హెల్దీ అండ్ టేస్టీ పాలకూర ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నామండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, Ruchiki ruchi చాలా ఈజీగా మనకి నోరు బాగాలేనప్పుడు కూడా, మనకి హెల్త్ బాగాలేనప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చేసి పెడితే చాలా హ్యాపీగా తినేస్తారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది ఈ రైస్ అయితే. ఈ రైస్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మనకి ఎన్నో పోషకాలు ఉంటాయి కదా పాలకూరలో, చాలా అంటే చాలా హెల్దీ. మనం దీనికోసం అయితే ఒక 2 కట్టల పాలకూర, ఒక కట్ట కొత్తిమీర, ఒక 4 పచ్చిమిర్చి, 2 యాలకులు, కొంచెం పట్ట, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకొని వాటర్ వేసుకోకుండా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఆల్రెడీ నేను రైస్ కూడా కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. మీకు నచ్చితే పూర్తిగా నెయ్యితో అయినా చేసుకోవచ్చు, పూర్తిగా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కానీ నెయ్యి వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచీలు, 2 యాలకులు, కొంచెం సాజీరా, పట్టా వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఒక ఆనియన్ని సన్నగా తరిగేసి ఒక 2 క్యారెట్లు చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఆనియన్ ఫ్రై అవుతుంటే దాంట్లోనే మనం క్యారెట్ వేసుకోవాలి. కొంచెం నేనైతే పన్నీర్ కూడా వేసుకున్నాను. పన్నీర్ అయితే హాట్ వాటర్లో వేసేసి మళ్ళీ తీసి కూల్ వాటర్లో వేసుకొని వేసుకోవాలి. అప్పుడైతే మనకి సాఫ్ట్గా అనేది వస్తుంది పన్నీరు. 2 చీల్చిన పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకు వేసేసుకొని ఒక గుప్పెడు కాజు వేసుకుంటే కాజుతోనైతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాజు అనేది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోయినా పూర్తిగా ఆప్షనల్. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ఐటమ్స్ అన్నీ చక్కగా మిక్స్ అయ్యేలేక కలుపుకోవాలి. కాజు అనేది ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పాలకూర కొత్తిమీర పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ పోపులో వేసుకొని అంతా చక్కగా కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో చుక్క వాటర్ కూడా పోయకుండా మనం పాలకూర కొత్తిమీర పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ అనేది అంతా పక్కకు వచ్చే వరకు, పాలకూర పచ్చివాసన పోయే వరకు మనమైతే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్గానే వేసేసుకోవద్దు, రైస్ అంతా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఆల్రెడీ పాలకూరలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. నేను మిక్సీ జార్లో కూడా వేసాను, సో ఇక్కడ కూడా వేస్తున్నా, కొంచెమే వేసాను. కొంచెం పెప్పర్, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పెప్పర్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే చికెన్ మసాలా వేసుకున్నాను. ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నా, ఏ ఫ్రైడ్ రైస్ చేసుకున్నా కానీ ఈ చికెన్ మసాలా అనేది యూజ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రైస్కి. ఇదంతా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వండుకున్న రైస్ అనేది చల్లరడానికి పక్కన పెట్టుకున్నాము. ఆ రైస్ని అయితే ఇప్పుడు మనం దీంట్లో వేసుకోవాలి కొంచెం కొంచెంగా. మనం వండుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వాలండి రైస్. వేడివేడిది వేసామంటే మనకి మెత్త మెత్తగా అయిపోతుంది రైస్ అనేది. మనకు చల్లారిన తర్వాత వేసుకుంటే పొడిలు పొడిలుగా వస్తుంది రైస్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా రైస్కి అంతా పట్టేలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అంతా చక్కగా మిక్స్ అయిపోయింది కదా. లాస్ట్గా మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండాలండి. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది. నిమ్మకాయ పిండుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి పాలకూర రైస్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.